ఎంతో ఘనంగా, ఎంతో రమణీయంగా అర్లబండలో శ్రీ శ్రీ అంబా భవాని రథోత్సవం జరగబోనున్నది. కర్నూలు జిల్లా కోసిగి మండలం పరిధిలోని ఆర్లబండ గ్రామంలో సోమవారం నాడు పీఠాధిపతులు శ్రీ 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 సద్గురు మర్రి స్వాముల తాత ఆధ్వర్యంలో శ్రీ శాంభవి మాత అంబా భవానీ దేవి రథోత్సవం కన్నుల పండుగగా జరగనున్నది. గ్రామానికి కిలోమీటర్ దూరంలో ప్రకృతి అందాల మధ్య కొండపై వెలసిన అంబా భవానీ దేవి దేవాలయంలో వెలసిన శక్తిమాత శ్రీ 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 అంబా భవానీ దేవికి శ్రీ శ్రీ వెంకవధూత స్వాముల శ్రీ శ్రీ గురుస్వాముల తాతకు కదిలి వచ్చి భక్తులు, గ్రామస్తులు ప్రత్యేక పూజలు చేసి మొక్కులు తీర్చుకుంటారు. జాతర సందర్భంగా దేవాలయంను ఎంతో సుందరంగా విద్యుత్ దీపాలతో అలంకరణ చేశారు. రథోత్సవం సందర్భంగా ఆంధ్ర నుండే కాకుండా కర్ణాటకలోని వివిధ ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుని పీఠాధిపతులను శ్రీ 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 సద్గురు మర్రిస్వాముల తాత మరియు శ్రీకృష్ణ స్వామి ఆశీర్వాదం పొందుతారు. సాయంత్రం కొండపై నుండి అమ్మవారి మూల విరాట్ను పల్లకిలో ఊరేగింపుగా కిందకు తీసుకొచ్చి ప్రత్యేక పూజలు చేసి రథోత్సవంలో ఉంచి వేలాది మంది భక్తజనం హర్షధ్వానాల మధ్యలో అమ్మవారి సన్నిధి వరకు రథం లాగి యథాస్థానంలో ఉంచుతారు. ఈ రథోత్సవంకు వచ్చిన వేలాది మంది భక్తులకు అన్నదానం కార్యక్రమం నిర్వహిస్తారు. ఇందులో వివిధ రాజకీయ పార్టీల నాయకులు హాజరై రథోత్సవం కార్యక్రమంలో పాల్గొని శ్రీ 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 మర్రిస్వాముల తాత, శ్రీ కృష్ణస్వామి ఆశీర్వాదం పొందుతారు. రథోత్సవంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా సీఐ మంజునాథ్ ఆధ్వర్యంలో ఎస్ఐ చంద్రమోహన్ తన సిబ్బందితో భారీ బందోబస్తు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.